అక్కినేని నాగార్జున అతిశయోక్తులు లేకుండా చాలా క్యాజువల్గా మాట్లాడుతుంటాడు. చాలా మంది హీరోలతో పోలిస్తే నాగ్ మాట కొంచెం స్వచ్ఛంగా ఉంటుంది. ప్రీ రిలీజ్ ప్రమోషన్లో తన సినిమాల గురించి నాగార్జున అతిగా చెప్పుకోవడం తక్కువ. అయితే ఆయన కూడా అప్పుడప్పుడు శృతి మించి మాట్లాడేస్తుంటాడు, భారీ స్టేట్మెంట్లు ఇస్తుంటాడు. గతంలో రగడ రిలీజ్ అవుతుంటే ఇది నా కెరీర్లో బెస్ట్ ఫిలిం అని చెప్పుకున్నాడు నాగ్. అలాంటి మామూలు సినిమాల గురించి నాగ్ అలా చెప్పడం ఏంటి అని అంతా అనుకున్నారు. ఇప్పుడు ఓం నమో వెంకటేశాయ విషయంలో నాగ్ చెబుతున్న మాటలు కూడా కొంచెం ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఇన్నేళ్ల తన కెరీర్లో ఓం నమో వెంకటేశాయ అనే బెస్ట్ ఫిలిం అని నాగ్ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. శివ, గీతాంజలి, అన్నమయ్య, మనం లాంటి సినిమాల్ని పెట్టుకుని నాగ్ ఓం నమో వెంకటేశాయకు అగ్రపీఠం ఇవ్వడం ఆశ్చర్యం కలిగించే విషయమే. ఇది ఆధ్యాత్మిక చిత్రం కాబట్టి దానికి ఆ గౌరవం ఇచ్చాడేమో అనుకుందాం. అంటే అలాంటప్పుడు అన్నమయ్య కంటే ఓం నమో వెంకటేశాయ గొప్ప సినిమానా అనేది సందేహం. ఈ బెస్ట్ అనే మాట సంగతి పక్కన పెడితే ఓం నమో వెంకటేశాయ విడుదలకు ముందు ఉన్నంత టెన్షన్ ఫ్రీగా ఇంతకు ముందు ఏ సినిమాకు లేదంటున్నాడు నాగ్. మామూలుగా అయితే ఒక సినిమా విడుదలకు ముందు దాని బిజినెస్ గురించి, రిజల్ట్ గురించి, కలెక్షన్ల గురించి ఆలోచిస్తామని, అయితే ఓం నమో వెంకటేశాయ విషయంలో మాత్రం అలాంటి టెన్షనే లేకుండా ప్రశాంతంగా ఉన్నానని, ఇలా ఇంతకు ముందు ఏ సినిమాకు జరగలేదని నాగ్ అన్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmystarss బోలెడంత news బోల్డ్గా.